నేటి కాలంలో మహిళలు అన్ని రంగాలలోనూ ముందుకు దూసుకుపోతున్నారు. ఒక అమ్మల, ఒక చెల్లిల, ఒక భార్యల తమ కర్తవ్యాల్లో ఎటువంటి లోటుపాట్లు లేకుండా తామేంటో తాము నిరూపించుకుంటూ ముందుకు దూసుకుపోతున్నారన్న ఎంపీపీ, ఎంఆర్ఓ మరియు ఎండిఓలు. కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం స్థానిక మండల పరిషత్ కార్యాలయం నందు మండల అధ్యక్షులు బొబ్బరాడ సత్యబాబు ఆధ్వర్యంలో ఏపీఎం ప్రశాంతి అధ్యక్షతన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క మహిళా దినోత్సవంలో మహిళలు ఆటపాటలతో అలరించారు. అంత్యాక్షరి, క్యాప్ వాక్ వంటి కార్యక్రమంలో ఆనందంగా పాల్గొన్నారు. ఈ యొక్క ఆటల పోటీల్లో గెలుపొందిన వారికి MPP Bobbarada Satyababu, MDO Shyamsundar, MRO AD Srinivasulu బహుమతులు అందజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో ఎండిఓ కార్యాలయంలో ఏఓ మంగతాయారు, ఇతర సిబ్బంది మాధవి, మహిళా పోలీసులు, మహిళలు పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమం సోమవారం మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు కొనసాగింది.
Second prize, Sheikh Reshma, ANM. Reshma. Next, dance. Dance లో పవన టిఏ స్వాతి. మీ పవర్ చూపిస్తున్నారు కదా. Next. Next, second prize, Shantakumari CC, Achampet cluster, Gaddam Shantakumari. Next, state walk. State walk లో బెస్ట్ పర్ఫార్మెన్స్. ఇప్పుడు బహుమతి తీసుకుంటున్నారు సిసి శాంతకుమారి. స్టేట్ వాక్ లో మహిళా పోలీస్.
Santhakumari, Soujanya, Soujanya, Swathi, Divya, Dhanalakshmi, Anusha, Akkamma, Karima, Hema, Akkamma, Karima, Hema.
जब म्यूजिक चले स्पॉटिफाई पे, तो स्पॉटिफाई सुनते जा। Click here to download. ఇంతకన్నా మంచి పోలికేది నాకు దక్కలేదు గాని అమ్ము, నుంచి అందరన్న మాటే గాని మళ్ళీ అంటున్నానే అమ్ము, ఇది చెప్పకుండా వచ్చేతుమ్ము ప్రేమ నా పరిధి నమ్ము. ఎక్కడా ఎదురు చూపుకి తగినట్టుగా నువ్వు బదులు చెబితివే.
కోయిల సంగీతంలా కిలకిలలే వినిపించేనా. మన ప్రేమనే.
నీ జత లేక
అందరికీ సోదర అందరికీ కూడా నమస్కారాలు. కానీ మీరు చాలా చక్కగా, సంతోషంగా, హ్యాపీగా బాగా మాట్లాడారు, బాగా చేశారు. కానీ మీరు చెప్పింది, ఇందాక ఒక సోదరి మాట్లాడారు, ఆవిడ చెప్పింది కరెక్ట్. ఎందుకంటే మనం ఈ స్థాయిలో ఒక మహిళ బయటకు వచ్చి ఒక జడ్పీ, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే ఈ స్థాయిలో ఉన్నామంటే వాళ్ళు వెనకాల మన తల్లిదండ్రులు ప్రోత్సాహం, మన భర్త వాళ్ళు అందరూ. ఇందాక వరకు మొత్తం మాట్లాడింది మహిళా సాధికారతలో చాలా కరెక్ట్గా మాట్లాడి బాగా చెప్పారు. ఇది వరకు ఉండేది కానీ ఇందాక ఒకరు చెప్పింది వాస్తవంగా అంటే కొంతమందికి ఇబ్బంది అవుతుంది చెప్పింది. ఈ ఆఫీసులో పనిచేసే వాళ్ళు కూడా జెంట్స్ కన్నా లేడీస్ బాగా పనిచేస్తారు. వాళ్ళకి ఒక పని అప్పచెప్తే బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. మిగతా వాళ్ళు కొంచెం చెప్పాను కూడా అక్కడ అక్కడ పాడేస్తారు, పోతారు. అదే ఒక మా వర్క్ చేసే లేడీస్ ఎవరికైనా మేము మా పక్క డిపార్ట్మెంట్ కాడి నుంచి ఎవరికి చెప్పినా సరే, ఏ కేబుల్ ఎవరైనా సరే మహిళలకు అప్పచెప్పిన పని వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. నేను వాస్తవంగా మూడు మండలాల్లో మూడు చోట్ల ఉద్యోగం చేశాను, మూడు చోట్ల చేశాను. ఖచ్చితంగా మనం ఏం చెప్పినా వాళ్ళు అక్కడే చేస్తారు. ఈరోజు మన వివాహ వ్యవస్థలో మహిళా సాధికారత అనేది కనిపిస్తుంది. ధర్మంలో కానీ, అర్థంలో కానీ, కామంలో కానీ భార్య మాటను అతిక్రమించరాదని పెళ్లి కుమారుడికి పెళ్ళప్పుడు చెప్తారు. అది పెళ్లి కుమారుడు కూడా నాతి చరామి అంటాడు. అంటే ఎట్టి పరిస్థితుల్లో నా భార్య అభిప్రాయాన్ని భిన్నంగా ఏమీ చేయను. అలాగే స్త్రీలు చదువుకోరాదు అన్నది పూర్వం ఇదివరకు ఉండేది ఆ మాట. కానీ అందుకు ఉదాహరణగా మైత్రి, గాయత్రి వంటి స్త్రీలు గొప్పగా చదువుకుని మన పురాణ కాలంలోనే అరుంధతి వంటి గొప్ప విద్వాంసాలు కూడా మల్లా గాయత్రి, ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమ వంటి వీరనారీమణులు కూడా మన మహిళలు కూడా పరిపాలనా రంగంలో సిద్ధహస్తులై ప్రజాస్వామ్యంలో ఇందిరాగాంధీ వంటి నారీమణులు కూడా చూశాం. సేవా రంగంలో మదర్ తెరీసాను చూశాం. ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు అవుతున్నారు. మన భారతీయ మహిళలు సాధికారతను బాగానే సాధించారు, మరింత సాధించాల్సి ఉంది కూడా. రాబోయే కాలంలో మహిళా శక్తి మరింత పురోగమిస్తుందని మీ అందరి ముఖంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
అదేనండి, సాధికారత సాధికారత అన్న పేరుతో మనం చాలా అలసిపోతున్నామండి. ఏదో సాధిద్దామని పరుగులెట్టడం. ఇంట్లో మనం ఎవరు కష్టపడమన్నారండి? పూర్వం వంట చేసుకునే వాళ్ళం, హాయిగా ఇంట్లో కూర్చొని మగాళ్ళు సంపాదించేస్తే తినేవాళ్ళం. మనం పరుగులెట్టి నేను పరిగెడుతున్నాను, నేను పరిగెడుతున్నాను, నాకు సాధికారత ఏం సాధిస్తున్నామండి? మనం అలసిపోవడం ఎక్కువైపోయిందని మగవాళ్ళు సుఖపడుతున్నారు, మనం అలసిపోతున్నాం. అంతే.
కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాత శయనేషు రంభ క్షమయా దరిద్రి అని చివరిగా మనకి ఆ స్థానం ఏమిచ్చారంటే భూదేవికున్నంత ఓర్పుందని మనల్ని ఎప్పటికప్పుడు పొగుడుతూ ఉన్నారండి అందరూ. మనం ఏంటంటే దాన్ని ఏదో ఒక అర్థం చేసుకుంటున్నాం. క్షమయా దరిద్రి అంటే భూదేవి అంత ఓర్పుందమ్మా నీకని. ఇంటికి చుట్టాలు వస్తే కారం అది ఎలా పెట్టాలి ఏంటని మనకు తెలుసు, మగవాళ్ళకి తెలియదు. అది మన క్రెడిట్. మనం వంట చేయడం మన జన్మ హక్కు. ఎంతమంది వస్తే ఎలా చక్కబెట్టాలి, ఎవరు వస్తే ఎలా చూడాలి, కూరలో పంచదార లేకపోతే ఏం వేయాలి, కారం లేకపోతే ఏం వేయాలి, కూరగాయలు లేకపోతే ఏం చేయాలి, అంతా మనం చాలా తెలివైన వాళ్ళం అండి. ఆడవాళ్ళు ఎప్పుడు తెలివైన వాళ్ళు. కాకపోతే మనం అర్థం చేసుకోవడంలో తేడా. ఏదో అనగదొక్కేస్తున్నారు అనగదొక్కేస్తున్నారు అనుకుంటున్నామంటే ఎవరు ఎవరిని అనగదొక్కట్లేదు. తండ్రి, భర్త, మన కొలీగ్స్ అందరూ మన సపోర్ట్ ఉండడం వల్ల మనం ఇంత ఎత్తుకు ఎదగలిగాం. ఆడపిల్లల్లా కాకుండా ఆడపిల్లల్లా జీవితాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఉన్నాయా? ఎక్కడున్నాయి? రాజ్యాంగంలో మనం హక్కుల ఒడంబడిక పత్రికను మనం ఏం చేస్తున్నాం? మనం మన ఇంటికి ఎల్లలు లేదా హద్దులు ఎలా ఏర్పాటు చేసుకుంటామో మన దేశంలో ఉన్నటువంటి వారంతా కూడా ఎలాంటి హక్కులు, ఎలాంటి విధులు, ఎలాంటి సంరక్షణలు, ఎలాంటి అధికారాలు కలగాలో ఉండాలో అవన్నీ కూడా రాజ్యాంగం రూపంలో మనము రూపొందించుకున్నాం. అందులో మనకి హక్కులు ఉన్నాయి. ఆ హక్కుల్ని పొందడానికి చాలా మంది మాట్లాడారు. హక్కులు గతంలో ఉన్నాయా? మన దేశంలోనే లేవా హక్కులు? అన్ని దేశాల్లోనూ ఉన్నాయా అంటే అన్ని దేశాల్లో కూడా స్త్రీని విలాస వస్తువుగానే పరిగణించడం జరిగింది. అప్పుడు క్లారా జెట్కిన్ అని 1800 సెంచరీలో ఆమె ఏం చేసిందంటే జర్మనీ దేశస్తురాలు, అరే ఒకే పనికి సమాన వేతనం స్త్రీలకి పురుషులకి వేర్వేరుగా ఉంది, ఇది ఎక్కడ న్యాయం? మహిళలకి హక్కులు లేవు, ఇది ఎక్కడ న్యాయం అని ఒక వీర వనిత నీల మేడంలా బయలుదేరింది అనమాట. ఆమె ఒక్క ఆమె తీసుకున్న నిర్ణయము ఈ రోజున చక్కగా ఆడారు, పాడారు, గంతులు వేశారు, చాలా ఆనందించారు. ఇన్ని చేయడానికి కారణం ఏంటంటే ఒక మహిళ తీసుకున్నటువంటి నిర్ణయం. అయితే మన దేశంలో లేరా అంటే మన దేశంలో కూడా ఉన్నారు. మన దేశంలో కూడా మేడం చెప్పారు, సతీ సహగమనాన్ని ఎదుర్కొన్నాం. అనేకమైనటువంటి అంధకారమైనటువంటి మూఢనమ్మకాల ఊబిలో నుండి బయటకు ఇప్పుడిప్పుడే వస్తా ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మరి మన హక్కుల గురించి మనం తెలుసుకుని రాజ్యాంగంలో మనకు పొందుపరిచినటువంటి హక్కులు ఏమున్నాయనేది మనం తెలుసుకోవడం ద్వారా ఏమవుతుంది? మనం అభివృద్ధి చెందుతాం. మనం ఎందుకు అభివృద్ధి చెందాలి?
అంటే ఈ దేశంలో మనం అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందుతుంది. దేశం అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో పోటీ పడతా ఉంది మన దేశం. గుండు సూది కూడా తయారు చేయలేనటువంటి ఈ దేశము అంతరిక్షంలోకి వెళ్ళేటువంటి అంతటి శక్తిని సంపాదించింది అని అంటే మరి దేనివల్ల అభివృద్ధి చెందుతూ ఉంది. అభివృద్ధి చెందడంలో స్త్రీ పాత్ర చాలా ప్రాముఖ్యంగా ఉంది.
ఎందుకంటే మల్టీ టాస్కింగ్ అనే పదాన్ని కానీ కనిపెట్టుంటే అది ఓన్లీ ఉమెన్ మాత్రమే చేయగలరు.
Yes!
ఎందుకంటే ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక ఉద్యోగిగా, ఒక చెల్లిగా, విభిన్నమైన సమాజంలో విభిన్నమైన తరగతుల వాళ్ళకి అందరికీ కూడా ఎవ్వరికి తాను అవ్వక తాను నొప్పించక,
నొప్పించక తానొవ్వక మెప్పించుకు తిరుగువాడు నేర్పరి సుమతి.
నేర్పరి సుమతి కూడా లేడీ అయితే బాగుంటుంది.
ఓకేనా?
సో నాకు తెలిసి ప్రజెంట్ ఉన్న సమాజంలో చూడండి, సమాజానికి ప్రతిసారి కూడా ఒక వెలుగు ఉంటుంది, ఒక చీకటి ఉంటుంది. వెలుగు అనేది అదే చీకటి అనేది లేకపోతే వెలుగు అనేది ఉండదు. నాకు తెలుసు, ఒక స్టేజ్ నుంచి ఈరోజు ఒక స్టేజ్కి మనం అందరమీ ఎవాల్వ్ అవుతూ వచ్చాం.
దుర్గా.
బట్ నేను అనేది ఏంటంటే, ఇప్పటికీ కూడా కొన్ని దగ్గరలో కొన్ని సెక్షన్స్, మార్జినల్ సెక్షన్స్లో కొంత వివక్షత జరుగుతుంది. కొంత సైబర్ క్రైమ్స్ అని, లేకపోతే సోషల్ మీడియాలో చాలా ద్వంద్వార్థాలు వచ్చే పోస్టులని కానీ, అమ్మాయిల్ని వేధించడం ఇలాంటివి జరుగుతున్నాయి. బట్ దానికి సంబంధించి నాకు తెలిసి మీ అందరికీ కూడా నాకన్నా బాగా చట్టాల మీద అసలు ఎవరు ఎలా ఉండాలి అన్నది ఒక అవగాహన ఉంచడం చాలా మంచిది. యాక్చువల్గా మా ఏవో గారు చెప్పినట్టు అంటే హెల్త్ పరంగా కూడా మీరు ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు. స్ట్రెస్ లేకుండా స్ట్రెస్ ఫ్రీగా శుభ్రంగా జాబ్ చేసుకొని నీట్గా, అంటే నేను ఎప్పుడు అందరికీ అంటుంటాను, less luggage more comfort అని.
More comfort. నేను అదే చెప్తాను సార్ అందరికి.
సో మెంటల్గా లగేజ్ తగ్గించుకోండి. మెంటల్గా నేను ఏదో చేసేయాలి, నాకు రాత్రి రాత్రి 20 తులాలు కావాలంటే రాదు. అంటిల్ అండ్ అన్లెస్ మనం మణప్పురం ఫైనాన్స్కి వెళ్తే తప్ప. కాబట్టి ఆ ఫైనాన్షియల్ స్ట్రెస్ కానీ ఆ మెంటల్ స్ట్రెస్ కానీ తీసేసి, అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఈ రోజుల్లో ఒకటే గుర్తుంచుకోండి, ఎవరైనా సరే మెచ్యూరిటీ ఉన్న వాళ్ళతో మాట్లాడండి, ఎక్స్పోజర్ ఉన్న వాళ్ళతో ఎక్కువగా స్నేహం చేయండి, మీ లైఫ్కి ఉపయోగపడేవి ఏవైనా ఎక్కువగా చదవండి. అండ్ ఇంటర్నెట్ బ్రౌజ్ చేసే కన్నా మంచి మంచి పుస్తకాలు చదువుకోండి. ఆ పుస్తకాల ద్వారా బోల్డంత విజ్ఞానాన్ని పొందండి. అండ్ రాబోయే పోటీ పరీక్షల్లోని మంచిగా ఈ జాబ్తోనే మీరు సరిపెట్టుకోకుండా ఇంకేదో సాధించాలని ఒక ధ్యేయం పెట్టుకొని ముందుకెళ్ళాలని ఇక్కడున్న సోదరి మనందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
చాలా మాటలు.
ముఖ్యంగా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరి లేటుగా చేయడం జరిగింది. ఎందుకంటే మరి ఎండో చెప్పినట్టుగా ఆ రోజు మహాశివరాత్రి కాబట్టి ఈరోజు జరుపుకుంటున్నాం. ఇందులో ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మండల రెవెన్యూ అధికారి వారు నూతనంగా వచ్చినటువంటి మన తహసీల్దార్ గారికి, అలాగనే మన మండల అభివృద్ధి అధికారి గారికి, ఎంపీడీఓ గారికి, అలాగే మన మండల ఏపీఎం గారికి, చేసినటువంటి మరి ప్రతి సోదరులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారండి. మీరు అందరూ కూడా తారతమ్యం లేకుండా ఒక ఆనందంగా ఆహ్లాదకరంగా ఈ ప్రోగ్రాం జరుపుతున్నందుకు మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా లాస్ట్గా మాట్లాడాలని పుస్తకాలు ఇంకేముండవు, నా ముందు మాట్లాడిన వాళ్ళంతా కూడా మా సంతోష్ కుమార్ సోదరిమణి గారు కానివ్వండి, అలాగే మరి తహసీల్దార్ గారు, మరి మన భారతదేశంలో సాంప్రదాయాలు భార్య భర్తల మధ్యన కానీ, అలాగే బంధాల కోసం బాంధవ్యాల కోసం కూడా ఎంతో గొప్పగా చెప్పినటువంటి తహసీల్దార్ గారికి, అలాగే మన ఎండి వారు కూడా మరి సైంటిఫిక్గా కూడా ఏ రకంగా మహిళ ఎదుగుదల ఉంది అనే దానికి సైంటిఫిక్గా వారు అనేక ఉపాసనలు చేశారు. ఇచ్చినందుకు వారు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా మహిళా సోదరిమణి కోసం మహిళ చెప్పడానికి మరి సముద్రం ఎంత పెద్దదైతే ఉంటుందో, ఆ సముద్రం లోతు ఎంత అయితే ఉంటుందో, మరి ఒక మహిళ ఆ సోదరిమణి మనసుని ఎవరు కొలకట్టలేమండి. ఆడవాళ్ళ మాటలకి అర్థాలే వేరులే అంటారు కదా, అలా అందులో భాగంగా నేనేమంటానంటే, మనం ఆడైనా మగైనా ఈ సృష్టి పుట్టినప్పటి నుంచి కూడా, ఈ సృష్టిలో ఈ భూమి పునాది వేయకముందు కూడా మనం ఒక మాతృమూర్తి కడుపును జన్మించామండి. అది ఆడవచ్చు మగ అవ్వచ్చు. ఒక మాతృమూర్తి కడుపును మనం జన్మించిన తర్వాత ఇక్కడ ఆడ మగ, ఆడ అంటే అమ్మాయి పుట్టగానే లక్ష్మీదేవి పుట్టిందని చెప్పేసి ఆ చిన్న పాప ఎవరైతే ఆ ఇంట్లో గంతులేస్తూ ఉంటారో ఆ తల్లిదండ్రులు కానీ ఆ కుటుంబ అన్నదమ్ములు కానీ ఎంతో సంతోషపడతా ఉంటారు ఆ అమ్మాయిని చూసి. మరి ఆడ అన్న తర్వాత ఆవిడ బాల్యం వయసు నుంచి కానీ యవ్వన వయసు వచ్చిన తర్వాత ఆడ అంటే మన పూర్వీకులు ఆడ మగ, ఆడ అనేది ఎప్పటికైనా అక్కడ ఉండవలసిన ఆడపిల్లగా పెట్టి ఆడ అని పెట్టారు మన పూర్వీకులు అంటారు. మరి సోదరిమణి మన దుర్గమ్మ మా ఎంపీడీ సభ్యులు చాలా బాగా చెప్పారు. ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నానంటే నాకు జన్మనిచ్చిన నా తండ్రి కారణంగా ఇక్కడ ఉన్నాను. ఆడవాళ్ళు ఇన్ని రంగాల్లోనూ మనం ఇదవుతున్నారని చెప్పేసి అన్నారు. ఆడ అంటే మనకు వయసు వచ్చిన తర్వాత భార్య అంటే నారీమణి, భర్త, భార్య భర్తలు ఇద్దరు కూడా మరి భర్తలో సగభాగం భార్య అయితే సగభాగం ఇద్దరు అనే దానికి మనం వచ్చిన తర్వాత ఆ ఆడ అనే దానికి అక్కడ చేతులు పెడతాం. ఇంతవరకు కూడా పుట్టింటి ఏ రకంగా అయితే మనం సపోర్ట్ చేసిందో అక్కడ మన భర్త కూడా ఆ రకంగానే సపోర్ట్ చేసినట్లయితే ఈ సమాజంలో మహిళామూర్తులకి ఎక్కడ కూడా ఎదురు ఉండదండి. ఎందుకంటే మీరు బయటకు వచ్చిన తర్వాత అనేకమైన రాళ్ళు మన మీద పడతా ఉంటాయి. అది ఉద్యోగరీత్యా అవనివ్వండి, పల్లెటూరులో ఉన్న ఆడపిల్లలు కానివ్వండి, ఎక్కడున్నా కానీ ఆ ఇది ఉంటా ఉంటుంది. ఎందుకంటే ఆ కాయలు ఉన్న చెట్టుకి రాళ్ళు పడతా ఉంటాయని చెప్పేసి అటువంటి ఎన్నో సమస్యలు మీరు ఎదుర్కొని బయటకు వచ్చిన తర్వాత అన్నీ కూడా మరి దాన్ని అధిగమించి మన గమ్యం ఏంటి, మనం చేరాల్సిన మన స్టాండర్డ్ ఏంటి అనే దానికి మీరు రాణిస్తూ అనేక రంగాల్లోనూ కూడా మగవారితో పోటీపడి ఇలా ఆ గాలిలో ఆకాశంలో విమానాలు కూడా నడుపుతున్నారమ్మా మహిళలు. గాలిలో విమానాలు కూడా నడుపుతూ ఉన్నారు మహిళలు. ఎందుకంటే మహిళలు ఇందులోనూ కూడా తక్కువ కాదు, అందరూ కూడా చాలా ఈ ఇప్పుడున్నటువంటి ఈ భారతదేశ సంస్కృతిలో కానివ్వండి, ఈ భారతదేశంలో ఉన్నటువంటి మన హక్కుల కోసం కానివ్వండి, ఇవన్నీ కూడా మరి మన సంతోష్ కుమార్ గారు చెప్పారు, పూలే గారు, మరి సావిత్రి గారు ఆ రోజుల్లో ఆవిడ చదువు చెప్పినప్పుడు మరి కొంతమంది రాళ్ళతో కొట్టారు. ఆవిడని రాళ్ళతో కొట్టి ఈ ఆడవారిని వంటింట్లోంచి బయటికి తీసుకొస్తే ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు, ఈ చదువులు నేర్పేసి ఇలా బయటికి రాకూడదని చెప్పేసి ఆ రోజు సావిత్రిబాయి గారిని రోడ్డు మీద వెళ్తుంటే రాళ్ళతో కొట్టారని చెప్పేసి మరి గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి ఆ రోజు ఆవిడ ఎంత అవమానాలు పడినప్పటికైనప్పటికీ కూడా మరి స్త్రీని ఈ సమాజంలో సమానత్వంగా తీసుకురావాలని చెప్పేసి ఆవిడ వేసినటువంటి పునాదికి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనేకమైనటువంటి మహిళా సాధికార బిల్లులు పెట్టి నేను సాధించుకోలేని నాకు ఎందుకని చెప్పేసి ఆ రోజు మరి ఆయన రిజర్వ్ చేసుకోవడం బయటకు రావడం జరిగింది. అలాంటి మహనీయులు త్యాగఫలం ఈ రోజు ఈ మహిళా సాధికారతకు మూలకారణం మనం గమనించుకోవాలని మనం ప్రతిదీ కూడా మన నడవడికలో ఏదైతే ఉందో ఆ మహిళా మూర్తి నడవడికే తన రాతను మారుతూ ఉంటుందండి. మనం నడుచుకుంటూ వెళ్ళిపోతే మన నడవడిక అది మంచి మార్గమా లేకపోతే అది అడ్డదారి మార్గమా ఏ మార్గం అనేది దాన్ని తక్కువ పెట్టుకుని మన నడవడికలో ఏదైతే మనం నడుపుతామో ఆ నడవడికే మన తలరాతను కూడా మారుతుందని మీ అందరికీ కూడా మనం చేసుకుంటూ ఈ కార్యక్రమం మరి మమ్మల్ని పిలిచినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఏవో గారు, మా మండల పరిషత్ సిబ్బంది, మీ అందరూ కూడా ఈ చక్కటి కార్యక్రమాన్ని నిర్వర్తించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఆ భగవంతుడు స్త్రీ మరి అమ్మగాను, చెల్లిగాను, తల్లిగాను ఇవన్నీ అనేక పాత్రలు పోషిస్తూ ఆఖరికి మరి ఆవిడ అవ్వగా కూడా ఈ పాత్రలు చేస్తూ ఉంటారు. అందులోనే మన పెద్దలు కూడా చెప్పారు ఏంటంటే, యవ్వన కాలం వచ్చిన తర్వాత మరి అమ్మాయిని అబ్బాయి చేతిలో పెట్టిన తర్వాత వాళ్ళిద్దరు భార్యాభర్తల దాంపత్య జీవితంలోనూ కూడా ఒక ప్రేమ అనురాగాలు. మరి ఆ ప్రేమ అనురాగం ఏంటంటే వాళ్ళు చెప్తూ ఉంటారు పెద్దలు, అన్నం పెట్టేటప్పుడు తల్లిలాగా ఉండాలా, అనురాగం పంచేటప్పుడు చెల్లిలాగా ఉండాలి.
అని వర్ణించి మనం చెప్పినటువంటి మాట. ఆ ఏ అయితే ఆ సర్దుకుని పోయే ఆ కుటుంబాలు ఉన్నాయో, ఆ అన్యోన్యత ఏదైతే ఉందో వారికి ఎప్పటికీ కూడా తిరుగులేని వ్యవహారం మరి సొసైటీలో ఉంటుందని మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి. అందరికీ మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
Thank you, thank you sir. మీ ఆశీస్సులు, మీ శుభాకాంక్షలు మాకు ఎప్పుడు శ్రీరామ రక్షలా ఉంటాయి, ఉండాలని కోరుకుంటున్నాం సార్. చిన్న పల్లవి మీరు అందరూ అనుమతిస్తే ఆ పాట కంటిన్యూ చేసేస్తారు.